వేడి వేడి సాంబార్ అన్నం కన్నా కంఫర్ట్ ఫుడ్ ఇంకొకటి ఉంటుందా? నాకైతే ఇది ఉంటే చాలు. కాస్త నెయ్యి, కొంచెం అప్పడాలు ప్లస్ సాంబార్ అన్నం. ఇది కదా పర్ఫెక్ట్ కాంబినేషన్. ఇక ప్రాసెస్ మొదలెడదామా? ఒక కుక్కర్లో హాఫ్ అన్ అవర్ నానబెట్టిన one cup rice, half cup కందిపప్పు వేసి, ఒక మీడియం సైజు ఉల్లిపాయ, నాలుగు మీడియం సైజు టమాటాలు, కొంచెం పసుపు, ఒక్క గ్లాస్ వాటర్, ఒక్క స్పూన్ ఆయిల్ వేసి రెండు విజిల్స్ రానివ్వండి. ప్రెషర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీస్తే రైస్ చూసారా ఎలా ఉడికిందో? గరిటెతోటి మరీ మెత్తగా కాకుండా పై పైన లైట్ గా మెదుపుకోండి. తాలింపు కోసం ఒక కడాయి పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేసి తాలింపు దినుసులు, ఎండుమిర్చి, ఉంటే కాస్త ఇంగువ, దంచిన వెల్లుల్లి రెమ్మలు, కరివేపాకు వేసి ఫ్రై చేయండి. ఇందులో ముందుగానే కుక్ చేసుకున్న అన్నం పప్పు మిశ్రమాన్ని వేసి రుచికి సరిపడా కారము, ఉప్పు, సాంబార్ మసాలా వేసి నిమ్మకాయ సైజ్ అంత నానబెట్టిన చింతపండు నుంచి తీసిన గుజ్జును కూడా వేసి బాగా కలపండి. అంతే, ఘుమఘుమలాడే సాంబార్ అన్నం రెడీ. మీరు కూడా ఈ వేలో ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.